anant ambani చనిపోతారని తెలిసి కూడా పెళ్లి చేసుకున్న రాధిక కన్నీళ్లు పెట్టుకున్నారట ముఖేష్ అంబానీ. అనంత్ అంబానీ అనారోగ్య పరిస్థితి గురించి మనకు తెలియంది కాదు. ఆయనకి కొలెస్ట్రాల్కి సంబంధించిన ప్రమాదం ఉంది. మరి ఆయన డైటరీకి సంబంధించిన విషయంలో కానీ, లేకపోతే ఆయన ఎక్సర్సైజ్కి సంబంధించిన విషయంలో స్టెరాయిడ్స్ తీసుకోవడం లాంటివి కానీ ఆయనకి నిజంగానే ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఏ రోజు ఆయన ప్రశాంతంగా నిద్రపోలేరట. మరి రాత్రి సరిగా నిద్ర కూడా పట్టదట. అలా చాలా చాలా అనారోగ్య ఇబ్బందులు పడుతున్నారు. లక్షల కోట్లకి అధిపతి, లక్ష వేల కోట్లు అంటే లెక్క పెట్టడానికి కూడా మనకు రోజులు సరిపోవు. అంత డబ్బులు ఉన్నటువంటి ముఖేష్, అంత డబ్బున్న తన కొడుకు ఆరోగ్యాన్ని సమతుల్యంగా చేసుకోలేకపోతున్నారు. దేనికి ఆ డబ్బులు అంటూ మరి కొంతమంది చెప్తుంటే, అయితే రాధిక నిజంగానే అనంత్ని చిన్న వయసు నుంచే ఇష్టపడింది. అంటే వాళ్ళిద్దరూ కూడా క్లాస్మేట్స్, ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక వయసు వచ్చాక ఇద్దరు ఇష్టపడ్డారు. ఆ టైంలో తను ఎన్నో రకాల సర్జరీలు, అలాగే ఇంకా కొన్ని రకాల మెడికేషన్స్ తీసుకొని సన్నబడ్డా మళ్ళీ అదే పొజిషన్కి వచ్చేసారు. అయితే వీళ్ళ ప్రేమను చూసి ముఖేష్ అంబానీ, నీతా అంబానీ అయితే కన్నీళ్లు పెట్టుకున్నారట. వాళ్ళ మధ్య ఉన్నటువంటి అఖండమైన ప్రేమ, ఒక మరి అనారోగ్యానికి సంబంధించిన విషయంలో అనంత్ ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. మరి అలాంటి టైంలో మరి ఎంతో చక్కగా radhika merchant లాంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని ఈ విధంగా ఇబ్బందులకు గురి చేయడం అంటే చాలానే బాధాకరంగా ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం మరి అనంత్ అంబానీ యొక్క అనారోగ్య పరిస్థితి గురించి తెలిసి ఎంతో చక్కగా రాధిక లాంటి ఒక అందమైన కోటీశ్వరురాలు పెళ్లి చేసుకోవడం చాలా గొప్ప విషయం అని అందరూ మెచ్చుకుంటున్నారు.